Namaskaram. Welcome to Trisakti Bhakti YouTube channel.
ఓం గం గణపతే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. నేను మీ Gunabrahma saraswatte. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా ఇంతకు మునుపు రాహుకేతువుల సంచారము ఫిబ్రవరి 13 తర్వాత జరుగుతుందని, ఆ రాహుకేతు సంచారం తర్వాత ఏ విధమైనటువంటి రుణాత్మక శక్తులు ఉత్పన్నమవుతాయని తెలియజేశాను. ఆ విధంగా మనం చూసినట్లయితే రాహుకేతు సంచారం తర్వాత మంచి కూడా జరగబోతున్నాయి. ఇంతవరకు రాహువు కర్కాటక రాశిలో గత 1.5 సంవత్సరంగా కొనసాగాడండి. కేతు మకర రాశిలో 1.5 సంవత్సరంగా కొనసాగడం జరిగింది. ఇలాగ ద్వాదశ రాశుల వారికి వారి యొక్క స్థానాన్ని బట్టి వారి యొక్క ఫలితాలు లభించాయని చెప్పొచ్చు. అయితే ఫిబ్రవరి 13, 2019 నాటికి రాహు భగవానుడు కర్కాటక రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. అది కూడాను సునక్షత్ర పాదచారం అన్నమాట. అంటే ఆరుద్ర నక్షత్రంలోకి వెళ్తున్నాడు. అలాగే కేతువు మకర రాశిలో నుంచి ధనుసులోకి వెళ్ళబోతున్నాడు. అది కూడాను మూలా నక్షత్రం కలిగినటువంటి సునక్షత్ర పాదచారలోకి వెళ్తున్నాడు. అందువల్ల ఒక అద్భుతమైనటువంటి యోగ కాలము ఈ సంవత్సరం రాబోతుంది. ఇంతకుముందు నేను చెప్పినట్లే అదేమిటంటే పుణ్యక్షేత్రాలు, దేవాలయాలు, జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని గుడులు, పురాతనమైనటువంటి దేవాలయాలు ఇవన్నీ ఉద్ధరించబడతాయి. అలాగే వాటన్నిటికీ వైభవం జరిగి ఒక విధంగా చెప్పాలంటే కుంభాభిషేకాలు కూడా జరగబోతున్నాయి. చాలామంది ఈ రాహుకేతు పూజ కొరకు రామేశ్వరము, గయా, కాశీ ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళి పితృతర్పణాలు కూడా ఇవ్వబోతున్నారు. ఈ సంవత్సరం వచ్చే కుంభమేళాలో అధికమైనటువంటి జనసంఖ్య పాల్గొనబడుతుంది. ఉత్తమమైనటువంటి ఆధ్యాత్మిక చింతన, అలాగే ఒక మంచి భక్తి భావనలతో ప్రజలు ముందుకెళ్ళబోతున్నారు. ఎలాగా అంటే ఇక్కడ రాహు యొక్క సునక్షత్ర పాదచార ఆరుద్రాలోకి వెళ్తున్నాడు. ఆరుద్ర నక్షత్రము నటరాజస్వామిది. అందుకని మిథున రాశిలోకి ఒకవేళ మిథున లగ్నము మిథున రాశి ఉన్నటువంటి వారు ముఖ్యంగా నటరాజస్వామిని గాని ఆరాధన చేస్తే రాహు యొక్క ఫలితాలు నిండుగా పొందినవారు అవుతారు.
అలాగా Makara Rashi నుంచి ఫిబ్రవరి 13వ తారీఖు కేతు గ్రహమైనటువంటి కేతువు చక్కగా ధనుసులోకి ప్రవేశించడం జరుగుతుంది. అక్కడ మూలా నక్షత్ర స్వనక్షత్ర పాదచారి అవుతుంది కనుక మూలా నక్షత్రానికి అధిపతి ఆంజనేయ స్వామి. కాబట్టి హనుమంతుని ఆరాధన చేయగలిగితే ధనుసు రాశి వారు, కేతు ఆ లగ్నంలో ఉన్నాడు కనుక అత్యుత్తమైన ఫలితాలు కూడా లభిస్తాయి. అయితే రాహు కేతువులు ఎలాగంటే, రాహు తండ్రికి సంబంధించినటువంటి సమస్యల్ని లేదా దోషాల్ని తొలగించుకోవడానికి, కేతువు తల్లికి సంబంధించినటువంటి దోషాల్ని లేదా సమస్యల్ని తొలగించుకోవడానికి జ్యోతిష్ శాస్త్రంలో ఉపయోగించడం జరుగుతుంది. రాహుకేతువులను బట్టే వారి యొక్క వివాహం కానీ, సంతానాన్ని కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ, విదేశ విజ్ఞానం కానీ, అలాగే ఇతరితర విషయాలు, ఆరోగ్యం కానీ వీటన్నిటి కూడా నిర్ణయించడం జరుగుతుంది. వాళ్ళ శాంతపరుల, కోపంగా ఉన్నవారా అని కూడా నిర్ణయించడం జరుగుతుంది. వీళ్ళు పోటీ తత్వాన్ని తట్టుకోగలరా, రాజకీయాల్లో రానియగలరా, ప్రభుత్వ ఉద్యోగాలు పొందగలరా అనేది కూడా తెలియజేసేది రాహు కేతువులే. దాన్ని ఆధారంగా చేసుకుని ముఖ్యంగా ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రాన్ని చెప్పడం జరుగుతుంది. అయితే ఇందులో ఒకటి జోక్యం కలిగించుకుంటుంది, అదేమిటంటే గురుదృష్టి. గురుదృష్టి సవ్యంగా ఉంటే అన్నీ సక్సెస్ అవుతాయి. అయితే ఈ రాహుకేతువులు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఉదాహరణకి Mesha Rashi తీసుకుంటాం. అంటే మేష లగ్నంలో రాహు ఉన్నాడు అనుకోండి. మేషంలో ఏమంటారంటే అశ్విని, భరణి, కృత్తిక పాదం మేషం అంటారు. రాహు కాకుండా కేతు ఉన్నాడు అనుకోండి, మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అశ్విని అలాగే మఖ మూలా నక్షత్రాలకి అధిపతి కేతు భగవానుడు కనుక అశ్విని పాదచారలో కేతు భగవానుడు ఉండి మేష రాశిలో గాని ఉన్నట్లయితే యోగిస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. అలాగే రాహు భగవానుడు మిథున లగ్నంలో గాని మిథున రాశిలో ఉండి ఆరుద్ర పాదచారలో గాని సంచరిస్తుంటే వారికి ఒకవేళ కాలసర్ప దోషమున్నా అది కాలసర్ప యోగంగా పరిగణించబడుతుంది. అంతేగాని రాహుకేతుల వల్ల కాలసర్ప దోషంతో బాధపడేవారు, కలత్ర దోషంతో బాధపడేవారు, అలాగే ఆర్థిక ఇబ్బందులు బాధపడేవారు కూడా ఉంటారు. వారన్నింటినీ పరిశీలించాలంటే ఇంతకుముందు నేను చెప్పిన విధంగా ఆ రాహుకేతువులు ఏ యొక్క రాశిలో ఉన్నారు, ఆ రాశి అధిపతి ఎవరు, ఏ నక్షత్ర పాదచారలో వాళ్ళ సంచారం చేస్తున్నారు, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా మనం గమనించి ఆ యొక్క రాశ్యాధిపతి ఏ యొక్క దృష్టితో చూస్తున్నాడు రాశిని, ఆ యొక్క రాశి మీదకి గురుదృష్టి ఉందా, ఇలాంటి వాటన్నింటినీ పరిశీలనలోకి తీసుకుని చెప్పవలసి ఉంటుంది.
అలాగా గమనించినట్లయితే కొంతమంది వివాహం జరిగేటప్పుడు రాహుకేతువుల్ని చూస్తారు. అయితే సొంతంలో కొంతమంది వివాహం చేసుకుంటుంటారు. మేనమామ కూతురును, మేనత్త కూతురును ఇలాగ చేసుకుంటుంటారు. అలాగే చేసుకునేటప్పుడు మాత్రము రాహుకేతువుల యొక్క స్థితిగతులను చూడవలసిన అవసరం అనేది ఉండదు. అంటే అంత అవసరం లేదని అర్థం. రాహుకేతువులు చూసి వివాహం చేయాల్సిన అవసరం చేసేవచ్చు. అంటే రాహుకేతువులు అపసవ్య మార్గంలో ప్రయాణం చేయడం అనేది మనం గమనిస్తున్నాం. అలాగే ఈ రాహుకేతుల మధ్యలో అన్ని గ్రహాలు అరెస్ట్ అయినాయి, అందువల్ల కాలసర్ప దోషమని, అందుకు వెళ్ళి రామేశ్వరం వెళ్ళండి, గయా వెళ్ళండి, లేకపోతే ఇంకొక పుణ్యక్షేత్రాలు తిరగండి అనడంలో ఎలాంటి ఇది లేదు. కాకపోతే మీరు ఒకవేళ రాహుకేతు దోషాలుంటే సింపుల్గా రాహుకేతు దోషాలు ఉంటే రామేశ్వరానికి వెళ్ళి అక్కడ స్నాన సంకల్పం చేసి రావచ్చు. పూర్వీకుల యొక్క శాపాలు, పితృదోషాలు, కన్యా సంబంధమైన దోషాలు, స్త్రీ దోషాలు కానీ ఉంటే తప్పనిసరిగా రాహు దోషం అనేది కనబడుతుంది. ఇంతకుముందు వీడియోలో కూడా తెలియజేశాను స్త్రీ శాపం ఎలా వస్తుంది అని. తల్లిని కానీ, అత్తని కానీ, వదిని కానీ, అక్కను కానీ, చెల్లిని కానీ ఇలాగ ఆడవారిని మనం హింసించడం వల్ల, తూలనాడడం వల్ల, తక్కువగా గౌరవించడం వల్ల వచ్చేవి స్త్రీ దోషాలు. అయితే ఒకతను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నప్పుడు ఆ అమ్మాయికి చెల్లిని కూడా ఇతను కోరిన విధంగా ఆమెను కూడా అనుభవించాలని ప్రయత్నం చేస్తే అక్కడ ఆమె శాపం పెడుతుంది కనుక అది కన్యాదోషంగా పరిగణించబడుతుంది అని చెప్పొచ్చు. ఈ రోజుల్లో మనం డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు DNA test చేస్తారు. ఎందుకంటే అందులో ఉన్నటువంటి డిఎన్ఏలో ఉన్నటువంటి కణముల వల్ల ఎవరికి పుట్టారని తెలుసుకోవడానికి ఈ మధ్యలో కొన్ని కాంట్రవర్సీ ప్రాబ్లమ్స్కి చేశారు పెద్ద పెద్ద వాళ్ళకి కూడా. అయితే ఎలా వస్తుంది మనలో డిఎన్ఏ అంటే, ఒక వ్యక్తి జననం అనేది 7 మందితో సమ్మేళనమై ఉంటుంది. ఉదాహరణకు నేను మీ ముందర కూర్చో ఉన్నాను. నాకు సంబంధించిన పూర్వజన్మ సుకృతం, అలాగే మా అమ్మకి సంబంధించినటువంటి మా అమ్మ, మా అమ్మకి నాన్న, అమ్మ, అలాగే మా నాన్నకు సంబంధించినది మా నాన్న, మా నాన్నకి నాన్న మరియు వాళ్ళ అమ్మ, ఇలాగ 7 మంది కలిగినటువంటి జీన్స్ నాలో ఉంటుంది. అందువల్ల దీన్ని డిఎన్ఏ అంటారు. అప్పుడే నేను Gunabrahma saraswatte అనే ఈ సిద్ధాంతి మీ ముందర కూర్చో ఉన్నాడు అని అర్థం. దీనికి సంబంధించింది కూడా రాహు సంబంధమైనది, కేతు సంబంధమైనవే చూడాలి. అంటే పూర్వీకుల్ని మనం గౌరవించాలి, వాళ్ళు తక్కువతనంగా చూడకూడదు. ఎవరైనా ఒక మంచి పని చేస్తుంటారు సమాజంలో, వాళ్ళని హేళన చేయడం, ఒక అనాథ శరణాలని నడుపుతుంటారు, వాళ్ళని నిందించడం, అంటే లాభం లేకుండా ఈ పని చేస్తాడా అనడం, 10 మందికి దానం చేస్తుంటాడు, అనాథలకి అన్నదానం, వారిని నిందించడం, తిట్టడం ఇలాగే చేసినప్పుడు ఇలాంటి రాహుకేతు దోషాలు వస్తాయి. మీరు అనుభవించకపోయినా కానీ మీకు పుట్టే బిడ్డలు రాహుకేతు దోషాలతోనే పుడతారండి. కావాలంటే 100కు 100% మీరు పరిశీలన చేసుకోండి. మీరు ఎవరినైనా దూషించడం కానీ, పితృతర్పణం వదలకుండా పోవడం కానీ, లేదా పూర్వీకుల్ని హింసించడం కానీ ఇలా చేసి మంచి చేసే వారిని, సమాజానికి మంచి చేసేవారిని చేయనీయకుండా అడ్డుకుంటుంటే, వారిని ఆటంకపరుస్తుంటే, వారు సరైన మార్గంలో వెళ్తుంటే వాళ్ళని హేళన చేస్తుంటే, నింద ఆరోపణలు చేస్తుంటే, ఇలాంటి వారికి పుట్టే బిడ్డలు తప్పనిసరిగా రాహుకేతు దోషాలతోనే పుడతారండి. ఇది 100కు 100% జరుగుతూ ఉంది. అయితే ఏం చేయాలి? ముఖ్యంగా ఇప్పుడైతే నేను చెప్పినట్లుగా రామేశ్వరం వెళ్ళి స్నాన సంకల్పం చేయొచ్చు, గయా వెళ్ళొచ్చు, కాశీకి వెళ్ళొచ్చు, అక్కడ పితృతర్పణాలు చేయొచ్చు. ఇవన్నీ కుదరదు, మాకంత శక్తి లేదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీ ఇంటిలోనే మీ యొక్క పూజ గదిలోనూ మీరు మీ అమ్మగారిని, నాన్నగారి యొక్క ఫోటోలు, చనిపోయిన వారి ఫోటోలు పెట్టి ప్రతి అమావాస్యకి ఒక 2 గ్లాసుల్లో, ఒక గ్లాసులో నీటిని, ఒక గ్లాసులో పాలుని పెట్టి, అది కూడా కాచిన పాలు చక్కెర లేకుండా పెట్టి మీరు ప్రార్థించాలి. అంతేగాని ఒక పూజాన్ని తీసుకొచ్చి పూజలు చేసేసి ఒక అన్నపు ఉంటి ఇచ్చేసి కింద దొల్లించడం కాదండి. అది కాదు తర్పణ ఇవ్వడం అంటే. తర్పణం అంటే ఏమిటి? పితృదేవతల యొక్క అనుగ్రహం పొందడం అంటే ఏమిటి? వారిని స్మరించుకోవడం, వారిని ప్రార్థించడం. అలాగే చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. అలాగా పాలను మాత్రం సేవించేసి ఆ రోజు రాత్రంతా కూడా ఆ నీటిని అలాగే పెట్టి ఆ నీటిని చెట్లకు పోసేయండి. అలా చేయడం వల్ల పితృదేవతలు మిమ్మల్ని కరుణిస్తారు. అలాగే అమావాస్య రోజు, ప్రతి మాసానికి వచ్చే అమావాస్య రోజు, మాస అమావాస్య రోజు మీరు చక్కగా ఏం చేస్తారంటే ఎర్రగడ్డలు కానీ తెల్లగడ్డలు వేసుకోకుండా సాత్వికమైన ఆహారాన్ని భుజిస్తూ ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి సూర్యుడు అస్తమించిన తర్వాత భుజించడం చేయండి. ఆ రోజు పూర్వీకుల్ని తలుసుకోండి, ప్రార్థించండి, వారి యొక్క కృప మీ మీద ఉంటుంది. గురుగారు, మేమైతే అమెరికాలో ఉన్నామండి, మేము ఇంగ్లాండ్లో ఉన్నామండి, మేము కెన్యాలో ఉన్నాము, లండన్లో ఉన్నాము, మాకు ఎట్లా చేయగలమంటే మీరు ఏం చేయాలంటే ఒక అద్దం తీసుకోండి. అద్దంని ముందర పెట్టి దానికి ఒక కుంకుమ బొట్టు పెట్టి, అంటే ఆ గంధం పెట్టి కుంకుమ పెట్టి పూలు అలంకరించి దాని ముందర ఇంతకుముందు చెప్పిన విధంగానే గ్లాసులో నీళ్లు, ఇంకో గ్లాసులో పాలు పెట్టి ఇంతకు చెప్పిన విధంగానే చేయండి. అలా చేసిన తర్వాత మీరు ఆ దోషాన్ని తొలగించుకున్న వారు అవుతారు. ఈ విధంగా మనము అనేక విధాలుగా చేస్తే రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. ఇప్పుడు ఈ రాహుకేతు దోషాలు ఎక్కువగా ఎవరికి వస్తాయి? ఈ సంవత్సరం 2019 సంవత్సరంలో Mesha Rashi మొదలు Meena Rashi వరకు ఉన్నటువంటి రాసుల వారికి ఎవరికి రాహుకేతువులు అనుకూలించబోతారు, వ్యాపారస్తులకి ఎలా ఉండబోతుంది. అందుకని నేను ఈ మాసము 13వ తారీఖు, ఫిబ్రవరి 13వ తారీఖు 2019న మా యొక్క పూజా మందిరంలో తిరుపతి పట్టణంలో రేణిగుంటనందు త్రిశక్తి పూజా మందిరంలో 240 మందికి వ్యాపారస్తులకు మాత్రమే హోమాన్ని సంకల్పించాను. అందుకు ఒక పోస్ట్ కూడా పెట్టాను, దాన్ని అందరూ చూస్తున్నారు. ఎవరికైనా అవసరమైతే ఈ రాహుకేతువుల యొక్క అనుగ్రహాన్ని ఇంకా రాబోయే 1.5 సంవత్సరం పొంది వారికి వ్యాపార అభివృద్ధిని ఎంచక్కగా పెంచుకోవడానికి ఉపయోగించుకోవాలనుకునే సదుద్దేశం ఉన్నటువంటి వారందరూ కూడా పాల్గొనవచ్చు. ఇందులో ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ముందుగానే మీరు రిజిస్టర్ చేసుకోవాలి, మీ యొక్క డీటెయిల్స్ మాకు అందజేయాలి. మా వాట్సాప్ నెంబర్కి మీరు ఫోన్ చేసి లేదా దానిలోకి డీటెయిల్స్ పెట్టడం చేయొచ్చు. మా యొక్క వాట్సాప్ నెంబర్ మా యొక్క వీడియోలో కింద భాగంలో స్క్రోల్ అవుతూ ఉంటుంది, దాన్ని గమనించండి. ఎందుకంటే వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ ఆర్థికంగా ఎదుగుదల ఉంటేనే మన యొక్క జీవనశైలి సులభంగా ఉంటుంది. లేకపోతే ఆర్థికంగా ఎప్పుడైతే ఇబ్బందులు వస్తాయో అన్ని ఇబ్బందులు ఒకదాని తర్వాత ఒకటి కలుసుకొని అది మహమ్మారిలాగా తయారవడం జరుగుతుంది. ఇది గమనించగలరు.
Thanks for watching this video. For Guruji's appointment, please contact these numbers 9391 569 666 and 949 315 2666. Thank you.